అన్నా, అన్నా, నువ్వు మావోడివే, మా మీద సినిమా తీస్తున్నావు. రైల్వే స్టేషన్, అమ్మో, ఆర్పిఎఫ్, ఆర్పిఎఫ్, మాస్ మహారాజా.
రే,
అన్నా, డ్యాన్స్ చేసి అలసిపోయి ఉంటావు, వేడి వేడి గరం గరం సమోసా.
నేనే అలసిపోలేదు.
అలసిపోలేదా అన్నా?
అరిసి అరిసి నువ్వు అలసిపోయావు, నువ్వు వేసుకో ఒకటి.
కాదన్నా, ఒక్క సమోసా గరం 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 సమోసా అన్న.
నువ్వు తిను, నువ్వు తిను.
ఆయన బదులు నేను తింటానులే, కానీ లే నువ్వు అక్కడి నుంచి వచ్చిన పని చూడు, అటు వెళ్ళాలి మనం.
ఏంటమ్మా అది గరం గరం? లేదు.
సూర్య గారు, సూర్య గారు, I'm huge fan of you.
సార్.
అదే మాట్లాడుతున్నాను. I'm huge fan of you అండి. మీ తమిళ సినిమా అన్నీ చూశాను. తమిళ్లో మీతో ఒక్క విషయం మాట్లాడాలి. నా నిన్న స్నేహితునే.
ఏ, అది మలయాళం డా, తమిళ్ కాదు.
మలయాళం అది.
ఆ.
సార్, సార్, ఊట్ మాదిరా ఊటైతా?
ఎన్నడా, అది కన్నడ.
అయ్యో, ఎన్నడా అది కన్నడ.
ఏ లే, లే, నీకు రాదని తెలిసిపోతుంది, పద పద.
సార్, సాపిడియా?
సార్, సారీ.
సాపిడియా, సాపిడియా?
సాப்பிட்டாங்க సాப்பிட்டாங்க సాப்பிட்டாங்க.
అన్నా బాగున్నా, బాగున్నావా? ఇప్పుడు మీకు జస్ట్ టిఫిన్ ఇస్తున్నాను మీరు.